హాయ్ అండి, నమస్తే. నేను మీ Balasri. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో fish fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో టేస్టీగా అండ్ సింపుల్గా ఇలా మసాలా పెట్టి చేసుకునే ఫిష్ ఫ్రైని మీలో ఎంతమందికి అయితే ఇష్టమో మన కామెంట్ బాక్స్లోకి వచ్చేసి కామెంట్ చేసేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఫిష్ని కడిగేసుకొని నేనైతే కొంచెం పసుపు, సో అలాగే సాల్ట్ అయితే కలిపేసి ఇలా బాగా పట్టించాలి. తర్వాతకి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దాన్ని ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాతకి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. చిన్నగా ఇలా ఫ్లిప్ చేస్తూ ఒక స్పూన్తో అయితే సపోర్టింగ్తో ఫ్లిప్ చేయాలి. తర్వాతకి వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాతకి కారం ఒక 2 స్పూన్స్ కారం అయితే తీసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాతకి ఒక ముద్దలాగా బాగా కలిపేసి పక్కన పెట్టుకొని మనం ఇందాకైతే ఫిష్ని వేయించుకున్నాం కదా, ఆ ఫిష్కి ఇలా అప్లై చేస్తూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసేసిన తర్వాతకి మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా అప్లై ఇది మామూలుగా ఇలా పట్టించాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం అంతా అప్లై చేసి ఇలా మళ్ళీ ఆయిల్లో అయితే వేయించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకొని చిన్నగా ఫ్లిప్ చేయాలి. ఆల్రెడీ నాకు ముక్క విడిపోతుంది, సో స్లోగా ఫ్లిప్ చేయాలండి. స్పీడ్ స్పీడ్గా అలా ఫ్లిప్ చేస్తే ముక్క అనేది పర్ఫెక్ట్గా రాదు అన్నమాట. సో స్లోగా ఫ్లిప్ చేస్తూ ఆయిల్ని అంతా అబ్జర్వ్ చేసే వరకు బాగా మసాలా పట్టేలాగా వేయించుకోవాలి. సో ఈ విధంగా fish fry అనేది మనకి మ్యాక్సిమం అయితే 30 మినిట్స్ వరకు పడుతుంది. సో ఇంతే అండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని నేనైతే ఒక ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంక సర్వ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.